హాయ్ అండి, నమస్తే. ఇవాళ మహా కిచెన్లో మటన్ కూర వండుతున్నా. ఆలుగడ్డ చిన్న మెంతి కూర వేసి వండుతున్నా. దీనికి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ లేవు, అన్నీ మన కిచెన్లో ఉన్నవే. మటను, ఆలుగడ్డ, చిన్న మెంతి, ఉల్లిపాయలు, ఒక టమాటా, అంతే. ఇంకా నార్మల్గా మన కిచెన్లో ఉన్నవి నూనె, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. సరేనా? ఇప్పుడు వండుకునే విధానాన్ని చూపిస్తాను. ఈ కూర నేను కుక్కర్లో వండుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని సరిపడినంత నూనె పోసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ చిన్న మెంతి కూర కూడా వేసుకొని ఒక వన్ మినిట్ వరకు వేయించుకోవాలి. మటన్లో ఈ చిన్న మెంతి కూర వేస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి మటన్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్కర్ మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం మంట మీద ఉడికించుకోవాలి మటన్. టమాటా ఆలు ఒకేసారి వేసి టూ మినిట్స్ వరకు ఉడికించండి. తర్వాత ఉప్పు కారం వేసుకొని గ్రేవీ కోసం కొన్ని వాటర్ కలుపుకొని ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించాలి. ఎప్పుడైతే గ్రేవీ చిక్కగా అవుతుంది అనిపించినప్పుడు ధనియా పొడి, గరం మసాలా, కొత్తిమీర వేసుకొని ఇంకా మటన్ కూర పొయ్యి మీద నుండి దింపేయడమే. వేడివేడిగా వడ్డించుకొని తింటే మెంతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదే రెసిపీ సేమ్ చికెన్లో కూడా వండుకోవచ్చు, కాకపోతే మనం కుక్కర్ మూత పెట్టుకోకుండా వండుకోవచ్చు. ఇంకొకటి, మటన్ తినని పిల్లలు కూడా ఆలుగడ్డ పీసెస్ పెట్టి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో ఈ రెసిపీ మీకు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Bye bye.